హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఏంటి ఉప్మానా, మాకు అద్దు బాబోయ్ అని పారిపోయే వాళ్ళు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని వేసి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్మా చేసుకునే డేక్షలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, పచ్చిమినపప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పోయినండో ఈ కరివేపాకును కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనమైతే ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మూడు కప్పుల నీళ్ళు వేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఈ వాటర్ని అయితే మంచిగా మసలనివ్వాలి. మసిలిన తర్వాత ఇప్పుడు సీక్రెట్ ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలి. పాలు కూడా మసిలిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేయాలి. ఉప్మా అయితే రెడీ అయింది. ఒక టూ మినిట్స్ రెస్ట్ ఇచ్చి ఇప్పుడైతే మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ, ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడేలాగా ఉప్మా అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Bye bye.